హలో ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే బాగున్నా, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నా. ఇదే థర్స్డే వీడియో. రైస్ పెట్టేసి చాయ్ పెట్టేసి ఇక్కడైతే క్యాబేజీ నైట్ కట్ చేసి పెట్టుకున్నా, అదైతే ఉడకబెట్టుకుంటున్నా. ఇంకా పాలకూర కూడా ప్రిపేర్ చేద్దాం, అది కొంచెం ఉంది ఇది కొంచెం ఉంది అనేసి ఇది కూడా కడిగి ఇక్కడైతే బొగాన్లు వేసుకున్నా. ఇక్కడ ఆనియన్స్ వేసుకుంటున్నా చూడండి పాలకూరలో. ఇంకా తర్వాత కొంచెం పసుపు, కొంచెం కారం, ఉప్పు, అల్లం వెల్లుల్లి వేసుకొని అయితే ఉడకబెట్టుకుందాం. ఫ్రై టైప్ చేస్తున్నా నేనైతే. ఇంకా క్యాబేజీ కూడా చల్లగా అవుతుంది. వాటర్ వంపేసి క్యాబేజీ కూడా గట్టిగా పిండుకొని కర్రీ అయితే చేసుకుందాం. ఇంకా రోజు మార్నింగ్ లేచినప్పటి నుంచి కంటిన్యూగా పని పని పని, వీడియో షూట్ చేయడం మా మార్నింగ్ టు ఈవినింగ్ వరకు వీలు అయితలేదు. అందుకే కొంచెం కొంచెమే పెడుతున్నా నేను. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నా. ఇంకా మొత్తం కలుపుకోవాలి. దగ్గరకు వచ్చేస్తుంది, అందులో వాటర్ ఉంటుంది కదా పాలకూరలో, దగ్గరకు వచ్చేసింది చూడండి. ఇప్పుడైతే కొంచెం నూనె వేసుకుంటున్నా. మంచిగా దగ్గరికి రానివ్వాలి, ఇంకా నూనె అంతా బాగా కర్రీకి పడుతుంది. అక్కడ రైస్ అయితే ఉడుకుతుంది. ఇంకా పిల్లలు లేచి రెడీ అవుతుర్రు. వాళ్ళకు చాయ్ పాలు అయితే ఇచ్చిన, ఒకరికి చాయ్ ఒకరికి పాలు, ఇంకా హాట్ వాటర్ కూడా పెట్టేసిన, అవి కూడా తాగేసిర్రు. ఇక్కడైతే క్యాబేజీ ఇంకా మొత్తం ఏం షూట్ చేయలేను చూడండి. ఇక్కడ రెడీ అయిపోయింది. పోపు పెట్టేసి కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇక్కడ పాలకూర కూడా చూడండి. ఇక్కడ వచ్చేసి సిక్స్ థర్టీ అవుతుంది చూడండి. సిక్స్ థర్టీ వరకు అయితే వంట కావాలి మా పాప పోయినప్పుడు. ఈరోజు ఇంకా పాప కోసం అయితే వాటర్ బాటిల్ నింపుతున్నా ఇప్పుడు. తర్వాత టిఫిన్ రెడీ చేయాలి. ఇంకా రైస్ అయితే కలిపి కడతా నేను. ఇప్పుడైతే వాటర్ బాటిల్ నింపి అక్కడ పెట్టేసి what lunch box prepare చేద్దాం. పాలకూర అయితే వేసి అన్నం చల్లగా అవుతుంది అని అయితే పాలకూర వేసి కలిపి పెడతా. ఇంకా ఇంకా ఆమె పోతుందని బస్ దగ్గరికి వెళ్తే బస్సు వెళ్ళిపోయింది, ఇంకా పోలేదు. ఇంటికి వచ్చిన తర్వాత అయితే బయట క్లీన్ చేసి ముగ్గు పెట్టుకున్నా. ఇంకా ఇది వచ్చేసి నిన్న మార్నింగ్ బట్టలు అయితే వేసేసిన మొత్తము. ఇంకా అల్లం వెల్లుల్లి తీసుకున్నా, ఇదైతే ఎండకెట్టేసిన.
ఇంకా పా క్యాబేజీ పాలకూర చేసినా కదా, సాంబార్ కూడా చేద్దాం, అవి కూడా కొంచెమైనా గట్టి కూరలు ఉన్నాయి అనేసి ఇప్పుడైతే సాంబార్ కోసం పప్పు ఉడకబెట్టుకున్నా. ఇంకా తర్వాత పోపు పెట్టుకుందామని పోపు పెట్టుకుంటున్నా. నూనె వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని తర్వాత సొరకాయ ముక్కలు అయితే వేసుకున్నా. పచ్చిమిర్చి, టమాటో అన్నీ వేసుకొని ఉప్పు కారం పసుపు వేసి ఇక్కడ మొత్తం కలుపుకుంటున్నా. చూడండి ఇక్కడైతే చింతపండు రసం అయితే పోసుకున్నా. ఇంకా తర్వాత పప్పు కూడా పోసుకొని ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే మరగబెట్టుకోవాలి. ఇంకా తర్వాత అక్కడ అవుతుంటే ఇంకా నేనైతే సాంబార్ మసులుతుంటే సామాన్ అయితే తోమేస్తున్నా. మస్తు పడ్డాయి. ఇక్కడ సాంబార్ మసులుతుంది చూడండి, అది అయ్యేటి లోపల ఇది అవుతుంది అనేసి. ఈ పని కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత చెత్త ఊడవాలి. ఇంకా ఫ్రెండ్స్, ఇది నిన్న ఫ్రైడే రోజు, నిన్న మార్నింగ్ అంతా బయట క్లీన్ చేసిన తర్వాత టీ పెట్టేసి వాటర్ పెట్టేసి పాలు అయితే పెట్టేసిన. తర్వాత ఇంకా బట్టలు వేస్తే అవుతుంటాయి అనేసి అయితే బట్టలు వేస్తున్నా. చాలా ఉన్నాయి బట్టలు. ఫస్ట్ అన్నీ వేసిన తర్వాత ఇంకా వేరే పని అయితే చేసుకుంటా. డైలీ వీడియో పెడదామంటే అది కొంచెం అవుతుందని పెట్టాలనిపిస్తలేదు, అందుకనే కొంచెం కొంచెం అన్నీ కలిపి అయితే పెడుతున్నా. ఇది నిన్న క్యాబేజీ, కాలీఫ్లవరు, ఆలుగడ్డ, బఠానీ అయితే కర్రీ చేసిన. చూడండి ఇక్కడ ప్యాన్ పెట్టు గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఆనియన్, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి వేసుకొని మిక్స్ మిక్సీ చేసుకోవాలి. తర్వాత కొంచెం బఠానీ, ఆలుగడ్డ ముక్కలు అయితే కట్ చేసుకుని వేసుకొని కలుపుకోవాలి. మధ్యలో రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇక్కడైతే కాలీఫ్లవర్ కూడా వేసుకొని తర్వాత కొంచెం కారం, ఉప్పు అన్నీ వేసుకొని అయితే కలుపుకోవాలి. నేను ఇక్కడైతే టమాటా కూడా వేసిన చూడండి. కొంచెం పల్లీల పౌడర్ అయితే వేసిన. ఇది కొంచెం గరం మసాలా, ఇంకా కొంచెం కొత్తిమీర వేసుకొని అయితే దించుకుందాం. ఇంకా రెడీ అయిపోయింది. మంచిగా అయింది ఫ్రెండ్స్ కర్రీ అయితే. నిన్న ఇంకా వంట అయిపోయిన తర్వాత అంట్లయితే తోముతున్నా. ఇది బట్టలు మస్తు అయినాయి కదా, ఇంకా ఆరేస్తున్నా తీసుకొచ్చి, రెడీ అయిపోయినాయి.
బయట కూడా ఇంకా నానబెట్టిన ఫ్రెండ్స్ మస్తు ఉన్నాయి. ఇంకా ఇవి ఓన్లీ వాషింగ్ మిషన్లో వేసినవి మాత్రమే. ఇక్కడ ఇక వైట్ డ్రెస్సులు మొత్తం వాషింగ్ మిషన్లో వేసేసి మొత్తం గుడ్డిగా అయిపోయినాయి. ఇప్పుడైతే బయట ఉతకాలి. ఇవి కూడా నానబెట్టిన చూడండి కలర్ పోయేటివి. ఇంక ఇవైతే వాషింగ్ మిషన్లో ఆరేసిన. Bye friends.